కూడా కొంతమంది అయితే సరదాగా నవ్వేస్తూ వాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు అదే తరహాలో, లేదా బయటికి తప్పదు కాబట్టి ఆ ప్రోగ్రాం జడ్జిగా కాబట్టి లోపల బిగబట్టుకుని పైకి నవ్వుతున్నారో తెలియదు.
అదే గదా!
ఆ ఓపెన్గానే కమిట్మెంట్ అడుగుతున్నారు.
హ్మ్.
ఇక్కడ ఆ ఫీల్డ్కి వచ్చింది ఆ దరిద్రమే కదా, కమిట్మెంట్ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
అంటే నేను నీకు అవకాశం ఇవ్వాలంటే నువ్వు నాకు లొంగు, నువ్వు నన్ను సుఖపెట్టు, నేను నువ్వు నన్ను నీలాగా ఎంతోమంది సుఖపెడతా పెట్టాలి నన్ను, నేను మీరు సుఖపెట్టిన తీరును బట్టి మీకు అవకాశాలు ఇస్తాను అనేది ఎవడి చేతిలో పవర్ ఉంటుందో అక్కడ వాడి చేతిలో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరి దగ్గరికి బోరీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ వీళ్ళ యొక్క అశక్తత లేదా వీళ్ళకు ఉన్నటువంటి ఇష్టాన్ని, ఫీల్డ్ మీద ఇష్టాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. ఏది మధ్యలో వాళ్ళు, అది దగులుబాజీ బ్యాచ్, అది వేరే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అలా కాకుండా పెద్ద స్థాయిలో వాడుకుంటారా లేదా, ఇది ఎప్పటికప్పుడు అబ్బెబ్బే లేదు అని మాట్లాడుతుంటారు, అవునని అప్పుడప్పుడు ఉదంతాలు కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే యాక్టర్ల మీద ప్రేమ,
హ్మ్. హ్మ్. హ్మ్.
అభిమానం, అభిమాన సంఘాలు, వీటిట్లో ఉన్న వాళ్ళు తన కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మాట్లాడరు, అప్పుడు రెచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇట్లాంటివి వచ్చినాయి అనుకోండి, అమ్మాయి క్యారెక్టరు ఈ టైప్లో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ అమ్మాయిలు ఆలోచించుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. నీ మీద అత్యాచారం జరిగితే ఐదు సంవత్సరాల నుంచి అని పెట్టింది కంప్లైంట్.
హ్మ్. హ్మ్. అవును.
ఐదు సంవత్సరాలు నిన్ను ఎవడు కమిట్ అవ్వమన్నాడు?